హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRKENTERTAINMENT YouTube channel. నేను గత 5 డేస్ నుంచి కొంచెం అవైలబుల్ లేను, సో అందుకని వీడియో చేయలేకపోయా. I'm very sorry. So చాలామంది హైదరాబాద్ నుంచి నాకు కాల్ చేశారండి. హైదరాబాద్ నుంచి కాల్ చేసి, సార్ మేము ఒక marriage bureau ఫీజు కట్టాము, తెలుగు marriage bureau, మేడం గారి పేరు అక్షిత, మేడం గారి పేరు అక్షిత, ఆ మేడం గారి గురించి డీటెయిల్స్ కనుక్కొని ఒక వీడియో చేయండి సార్ అని చెప్పడం జరిగింది. సో మేడం గారి గురించి డీటెయిల్స్ ప్రజెంట్ సర్చింగ్ చేస్తున్నాను, కొన్ని కొన్ని విషయాలు తెలిసాయి. సార్ విషయం ఏంటంటే అండి, మేడం గారి పేరు అక్షిత, ఆమెకు వచ్చేసి 27 సంవత్సరాలు. మేడం గారి పేరు అక్షిత, మేడం గారికి 27 సంవత్సరాలు. అయితే మేడం హైదరాబాద్లో ఉంటున్నారు, సింగిల్ ఉమెన్, సింగిల్గా ఉంటున్నారు, భర్త లేడు, పిల్లలు లేరు. మేడం గారు వచ్చేసి ఏదో జూబ్లీ హిల్స్లో ఉంటున్నారు. కరెక్ట్ అడ్రస్ వాళ్ళు మనకు చెప్పడం లేదు, తెలుగు marriage bureau వాళ్ళు మనకు చెప్పడం లేదు కరెక్ట్ అడ్రస్. సో విషయం ఏంటంటే మేడం గారు సింగిల్ ఉమెను, పిల్లలు లేరు, ఫ్యామిలీ లేదు, ఒకరే ఉంటున్నారు. మేడం గారికి లివింగ్ రిలేషన్షిప్ కావాలి, అంటే ఒక తోడు కావాలా, ఒక తోడు కావాలి అని తెలుగు marriage bureau వాళ్ళు ఈ ప్రొఫైల్ పెట్టడం జరిగింది. ఈ ప్రొఫైల్కు చాలామంది అయితే డబ్బు కట్టారండి. కేవలం ఈ ప్రొఫైల్ కోసము చాలామంది అయితే డబ్బు కట్టారు. డబ్బు కట్టించుకున్న తర్వాత number as it is number black లిస్ట్లో పెట్టేశారు, బిజీ టోన్లో పెట్టేశారు, రెస్పాండ్ అవ్వడం లేదు అని మనకు మన సబ్స్క్రైబర్లు కొంతమంది కాల్ చేశారు. ఇప్పుడు నేను మనకు కూడా కొంతమంది ఫీజు కట్టిన వాళ్ళు ఉన్నారు. నేను ఎవరి నెంబరే కానీ బ్లాక్ లిస్ట్లో పెట్టలేదు, ఇంతవరకు బిజీ టోన్లో పెట్టలేదు. కొంచెం నిదానమైనా కానీ కొంతమందికి పేమెంట్ రిటర్న్ ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి పేమెంట్లు ఇస్తాము, లేదా టైం తీసుకొని వాళ్ళకి తగ్గట్టు సంబంధం సెట్ చేస్తాము. లివింగ్ రిలేషన్స్ కానీ ఆ తర్వాత marriage కానీ సంబంధం సెట్ చేయడం జరుగుతుంది. ఎవరికే కానీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో బిజీ టోన్లో పెట్టలేదు. ఓకే, అర్థం చేసుకోండి. కావాలంటే మన సబ్స్క్రైబర్లు ఎవరన్నా మీకు తెలిసి ఉంటే వీడియో చూసేవాళ్ళు అడగండి. ఎవరి నెంబరే కానీ మనం బ్లాక్ లిస్ట్లో బిజీ టోన్లో పెట్టలేదు. సో ఈ విధంగా జరిగింది అని వీళ్ళు చెప్పారు మన సబ్స్క్రైబర్లు. లివింగ్ రిలేషన్షిప్స్, వివాహ సంబంధాలు. మేడం పేరు అక్షిత, మేడం వయసు వచ్చేసి 27 సంవత్సరాలు. మేడం ఉండేది హైదరాబాద్ కూకట్పల్లి.
అని చెప్పారు. మనకు మాత్రము జూబ్లీ హిల్స్ అని చెప్పారు. ఓకే, కూకట్పల్లి. మీకు ఎవరైనా లివింగ్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి అని తెలుగు marriage bureau వాళ్ళు పెట్టారండి. సో ఇది చాలామంది ఆ marriage బ్యూరోకి పేమెంట్ అయితే కట్టడం జరిగింది. అదైతే రిటర్న్ రాలేదు, రాదు కూడా. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే ఇది 100% ఫేక్ ప్రొఫైలు, ఇది వాస్తవం కాదు. దయచేసి మీకు ఒకవేళ వీలైతే ఈ అడ్రస్ పట్టుకొని మీ పేమెంట్ మీరు రిటర్న్ తీసుకోండి. లేదంటే పేమెంట్ ఎవరికైతే కట్టారో ఆ స్క్రీన్ షాట్లు మన నెంబర్కు వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. చాలామంది నెంబరు దొరకడం లేదని చెప్తున్నారు. నేను ప్రతి ఒక్క వీడియోకు డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఓకే, ఆ నెంబర్కు మీరు నాకు వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్స్ మీరు పేమెంట్ కట్టింటారు కదా, ఆ స్క్రీన్ షాట్స్ నాకు వాట్సాప్ చేయండి. ఓకే, ఆ తర్వాత నెక్స్ట్ కువైట్లో ఎవరైనా ఉంటే, మన సబ్స్క్రైబర్లు ఎవరైనా కువైట్లో ఉంటే అక్కడ లివింగ్ రిలేషన్స్ ఉన్నాయండి. 3 నెంబర్స్ ఉన్నారు. ఓకే, 3 నెంబర్స్ ఉన్నారు కువైట్లో. మీకు ఎవరైనా కావాలంటే మన వాట్సాప్ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఫర్దర్ డీటెయిల్స్ మనం వాట్సాప్లో మాట్లాడుకుందాము. Okay, thank you for watching PRK Entertainment YouTube channel. This is 100% fake profile. Don't believe. Kindly I request you. Okay, thank you.